Hi friends, welcome to our channel. జుట్టు బాగా ఊడుతుందని దిగులు పడుతూ బాధగా ఉన్నారా? అయితే మీకోసమే ఈ కొన్ని చిట్కాలు అయితే నేను చెప్తానండి.
మన ఇప్పుడు
అందాన్ని రెట్టింపు చేసేదైతే మన బాడీలో అయితే జుట్టు అండి. ఎక్కువగా జుట్టు బాగా ఊడుతుందని, మొత్తం ఊడిపోతుందని ఎక్కువగా దిగులుగా బాధగా ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే కొన్ని చిట్కాలు. ఇప్పుడు చాలా మంది బాధపడుతూ ఉంటారు తెగ ఊడిపోతుందని కూడా. ఇంకా సమస్యలకైతే సీజనల్గా వచ్చే మార్పులు కూడా ప్రధాన కారణం అండి. కొన్ని అయితే ఇలా చేస్తే ఖచ్చితంగా మీ జుట్టు జన్మలో ఊడమన్నా ఊడదు. పైగా తెల్ల జుట్టు కూడా అస్సలు రాదు, నల్లగా మారిపోతుంది జుట్టు అనేది. ఈ చలికాలంలో చుండ్రు ఎక్కువగా బాధిస్తుంది. సో చుండ్రు కూడా మొత్తం పోతుంది నేను చెప్పే టిప్ వల్ల అయితే. నన్ను నమ్మండి, ఇలా చేసి మీ జుట్టుకి రాస్తే గనక మీ జుట్టు స్పీడ్గా ఒత్తుగా వేగంగా పెరుగుతుందండి. చాలా బాగుంటుంది, షైనీగా కూడా లుక్ వస్తుంది. ఇలా 3 నెలలు వాడిన తర్వాత జుట్టు ఒత్తుగా రాకుంటే మాత్రం నన్ను అడగండి, చాలా వేగంగా పెరుగుతుంది. నేను ఒక షార్ట్ వీడియో చేశాను, సో దానికి కామెంట్స్ అండ్ మంచి రీచ్ వచ్చింది. సో దాన్ని క్లారిటీగా చెప్దామని నేను లాంగ్ వీడియో చేస్తున్నానండి.
మళ్ళీ
ఇంకా నీట్గా మొత్తం క్లియర్గా చెప్దామని. గంజిని ఖచ్చితంగా ఇలా కరెక్ట్ వేలో వాడి చూడండి, మీ జుట్టు అయితే ఊడడం తగ్గి ఫాస్ట్గా వేగంగా పెరుగుతూనే ఉంటుందండి. చాలా బాగా పెరుగుతుంది జుట్టు అనేది. అయితే వేగంగా జుట్టు పెరగాలి అండ్ అందంగా జుట్టు కనిపించాలి అనుకుంటే మాత్రం నేను చెప్పే tips అయితే ఒక 2 మంత్స్ అయితే పాటించండి.
నీకు
ఇలా గంజిని అయితే ఇలా చేసి యూజ్ చేయండి. బియ్యం కడిగిన నీళ్లను చాలా మంది అయితే పారబోస్తూ ఉంటారు. సో వాటిని పారబోయకుండా ఇంకా నైట్ అంతా ఆ వాటర్ని అలాగే ఉంచండి. బియ్యం కడిగిన నీళ్ళని మాత్రమే ఉంచండి. ఒక కప్పు 2 కప్స్ వరకు ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత నైట్ అంతా వాటిని సోక్ చేసేయండి, అంటే అలా పెట్టి ఉంచండి. మంచిగా అందులో విటమిన్స్ ఉంటాయండి. ఆ నీళ్ళలో అయితే జుట్టును వేగంగా పెంచి ఆరోగ్యంగా ఉంచేలా మంచి గుణాలైతే ఉంటాయి అందులో. బియ్యం కడిగిన నీళ్ళలో అమినో ఆమ్లాలు, విటమిన్ బి, ఈ, సి విటమిన్లు అయితే ఎక్కువగా ఉంటాయి ఇందులో అన్నమాట. ఇవి ఎక్కువగా జుట్టుకైతే పెరగడానికి ఎంతో ఉపయోగపడుతుందండి చాలా వరకు. మనం రాత్రంతా సోక్ చేసి పెట్టుకున్న బియ్యం కడిగిన నీళ్ళనైతే ఇంకా ఉదయాన్నే అందులో కలమంద జ్యూస్ కలిపి ఇంకా హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మాత్రం ఒక 1 అవర్ ఉండండి. ఉన్న తర్వాత హెడ్ బాత్ చేస్తే చాలా వేగంగా స్పీడ్గా పెరుగుతుంది. అలా వీక్లీ వన్స్ అలా 2-3 మంత్స్ చూడండి చేసి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా ఒక గంట తర్వాత నీళ్ళతో అయితే నీట్గా హెడ్ బాత్ చేసేసినాం అనుకోండి, నిగనిగలాడే జుట్టు అయితే చాలా వేగంగా పెరుగుతుంది, ఇంకా షైనీగా కూడా లుక్ వస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళతో ఇంకా మర్దనా చేసుకుంటే మాత్రం ఇంకా మన తల అనేది ఆరోగ్యంగా ఉంటుంది. ఎక్కువగా జుట్టు బిరుసుగా ఇంకా పలసగా అక్కడక్కడ అనిపించినా కూడా బియ్యం కడిగిన నీళ్ళను పట్టించి ఒక 1 అవర్ తర్వాత చల్లటి నీళ్ళతో తలస్నానం చేస్తే మాత్రం, ఇలా వారానికి ఒకసారి రెండుసార్లు తప్పకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా జుట్టు వేగంగా ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది. టీనేజ్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఏదో ఒక సందర్భంలో ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సమస్య అయితే ఈ జుట్టు ఊడిపోవడం అండి ఎక్కువగా. అయితే అన్నిసార్లు పోషకాలు ఏమీ కావు, కొన్నిసార్లు అలా అవుతుంది. సో అనారోగ్య సమస్యల వల్లే కాకపోవచ్చు, కానీ దానికి కేర్ తీసుకోకపోవడం కూడా ఒక కారణం అవుతుందండి. కొందరు జుట్టు ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంలో రోజు తలస్నానం చేస్తూ ఉంటారు, కానీ అలా చేయడం కూడా చాలా మంచిది కాదు. ఇంకా ఏమాత్రం మంచిదైతే కాదండి అసలే. ఎందుకు మంచిది కాదు అంటే షాంపూలో ఉండే ఎక్కువ కెమికల్స్, రసాయనాల ప్రభావం అయితే జుట్టు కుదుల మీద ఎక్కువగా పడుతుందండి. ఇంకా ఎదుగుదల ఉండకపోగా బాగా రాలిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, బాగా ఊడిపోతూ ఉంటుంది. ఇంకా డైలీ తలస్నానం ఎక్కువ కెమికల్స్ పెట్టి ఉదయం సాయంత్రం తలస్నానం చేసామనుకోండి, జుట్టు అయితే ఆ కెమికల్స్కి ఇంకా ఎక్కువగా ఊడిపోయే ఛాన్సే ఉంటుంది. కొంచెం మందికి సమయం కూడా దొరకక తలస్నానం చేయరు, ఇంకా సరిగా చెయ్యరు, మంచిగా చెయ్యరు అనమాట. ఇంకా కెమికల్స్ ఎక్కువ ఉండి కూడా జుట్టు బాగా రాలిపోయే ఛాన్స్ ఉంది. అసలు జుట్టుని ఏమాత్రం పట్టించుకోరు కొంచెం మంది అయితే, దానివల్ల జుట్టు ఎండుగడ్డిలా మారుతుంది. జుట్టుకు టైం టు టైం కేర్ తీసుకోవాలండి. ఇంకా అంటే హెడ్ బాత్ చేసినప్పుడు మంచిగా హెయిర్ మసాజ్ చేసుకోవడం, అలా నీట్గా ఉంచుకోవాలి. దానివల్ల కూడా టైం లేక ఇంకా తలస్నానం మంచిగా చేయకపోయినా కూడా జుట్టు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా కూడా చాలా జుట్టు రాలిపోతూ ఉంటుంది. జుట్టు ఎలా ఉంటుందో దాన్ని బట్టి కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలండి. ఖచ్చితంగా వారంలో 2-3 సార్లు తలస్నానం చేయాలి. చాలా హెల్తీగా ఉంటుంది మన జుట్టు అయితే. మనం ఇంకా డైలీ ఫుడ్ ఎలా తీసుకుంటున్నామో అలా దానికి కూడా ఇంకా మంచిగా కేర్ తీసుకోవాలి, జుట్టు ఎక్కువగా ఊడిపోకుండా ఉండడానికి. మనం తలస్నానం చేసిన ప్రతిసారి ఎక్కువ నీళ్ళతో నీట్గా వాష్ చేసుకోవాలండి. కొంచెం మంది 1 or 2 buckets మాత్రమే యూజ్ చేస్తారు. సో అలా కాకుండా నీట్గా ఎక్కువ వాటర్తో క్లీన్ చేసుకోవాలి జుట్టు అనేది. ఇంకా ఎలాంటి కెమికల్స్ ఉండకుండా నీట్గా క్లీన్ చేయాలి. లేదంటే షాంపూలో ఉన్న రసాయనాలు అలానే ఉండిపోయి జుట్టు ఎదుగుదలకైతే అడ్డుపడుతూ ఉంటాయి, ఇంకా ఆగిపోతూ ఉంటుంది, ఊడిపోతూ ఉంటుంది. ఇంకా ఎక్కువగా మనం జుట్టుని ఇంకా అల్లుకోవడం, చాలా గట్టిగా బిగుతుగా జడ వేసుకోవడం వల్ల కూడా, రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవడం వల్ల కూడా గట్టిగా పోనీటైల్ పెడుతూ ఉంటారు. సో యూత్ అయితే గట్టిగా బిగుతుగా బిగించి పెడుతూ ఉంటారు. అలా కూడా ఎక్కువగా హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. లూజ్గా ఏ జడ వేసుకున్నా కూడా లూజ్ హెయిర్ స్టైల్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఎక్కువగా లూజ్గా జుట్టు వేసుకోండి. ఇంకా బలంగా లాగి ముడి వేయడం, పైకి ముడి వేసి పైకి పెడుతూ ఉంటారు. ఇంకా సో అలా బలంగా గట్టిగా లాగి ముడి వేస్తూ ఉంటారు. ఇంకా అలా కూడా బాగా ఊడుతుంది. ఎక్కువ పిన్నులు పెట్టడం లేదంటే పూర్తిగా వదిలేయడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. అలా చేసినా కూడా బాగా ఊడుతూ ఉంటుంది. దీనివల్ల జుట్టు రాలే సమస్య ఎక్కువగా అవుతుంది. అలా కాకుండా కాస్త వదులుగా జడ వేసుకొని నీట్గా ఉంచుకుంటే చాలా బాగా ఒత్తుగా పెరుగుతూ ఉంటుందండి జుట్టు అయితే. జుట్టు ఊడడానికి రకరకాల కారణాలు ఉంటాయండి. అయితే కొన్ని పనులకైతే దూరంగా ఉండాలి మనమైతే మంచిది. కొద్దిగా అదుపులో ఉండి నీట్గా జుట్టును పెట్టుకోవాలి, లేదంటే మరింత ఊడిపోతూ ఉంటుంది. కాబట్టి చేయకూడని అయితే చెప్తాను కొన్ని. కొంచెం మంది ఎక్కువగా రంగు యాడ్ చేసుకుంటూ ఉంటారు. జుట్టు తెల్లబడుతూ ఉందని జుట్టుకి రంగు వేస్తూ ఉంటారు. అలాంటి రంగులు ఎక్కువగా వేయడం ఆపేయండి మొత్తానికి. సాధారణంగా జుట్టుకు రకరకాల రంగులు వేయడానికి ముందు బ్లీచింగ్ చాలా అవన్నీ ఏదో కలర్స్ యాడ్ చేస్తూ ఉంటారు. వాటి వల్ల అయితే మంచిది కాదు. సెలబ్రిటీస్ అండ్ ఇంకా యూత్ అయితే ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇలా రకరకాల కలర్స్ అయితే జుట్టుకి బాయ్స్ గర్ల్స్ వేయించుకుంటున్నారు యూత్ కూడా. సో వాటి వల్ల ఎక్కువగా ఊడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అవైతే ఆపేయండి, అస్సలు అలా రంగులు వేసుకోకండి. కలర్ కలర్ రంగులు అయితే అందులో హైడ్రోజన్ పెరాక్సైడ్ అనే రసాయనాలు ఎక్కువగా వాడాల్సి వస్తుంది. దీనివల్ల జుట్టు ఇంకా తేమను కోల్పోయి సమస్యలు అయితే ఎక్కువగా ఎదురవుతాయి. ఊడిపోయే పొడి బారి ఇంకా మొత్తం ఊడిపోయే ఛాన్స్ ఉంది. జుట్టుకి కొన్ని tips అయితే వారానికి ఒక్కసారి 2 సార్లు మాత్రమే చాలండి. ఇంకా చెప్పినవన్నీ పాటించాలని ఏం లేదు. ఇంకా సాధారణంగా జుట్టు పాడవుతుందంటే డైలీ ఒకటి ఇంకా ఏదో ఒక రెమెడీ యూజ్ చేసి చెయ్యకండి. అలా మాత్రం మనం న్యాచురల్ రెమెడీస్ యూజ్ చేస్తే ప్రోటీన్లు తేమను అందిస్తాయి. అంత మాత్రాన వీటిని ఎక్కువగా వేసుకోవడం వల్ల జుట్టు తెగిపోయే ఛాన్స్ ఉంది, తెగుతూ ఉంటుంది. ఇంకా ఆరోగ్యంగా ఉండడానికి తరచూ కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ అలాంటి వాటితో మంచిగా మర్దన చేసుకుంటే చాలండి, చాలా హెల్తీగా ఉంటుంది. వీక్లీ 2 or 3 times head bath చేస్తూ ఇంకా కలబందతో మంచిగా పూత వేసినా మంచిగా ఉంటుందండి. కలబంద మరియు గంజి నీళ్ళతో అయితే చాలా హెల్తీగా ఉంటుంది హెయిర్ అయితే. ఎక్కువ కెమికల్స్ ఉన్న షాంపూలను అయితే వాడకుండా ఉండడమే మంచిది చాలా వరకు. ముందు నుంచి మీ జుట్టు పాడై ఉంటే మాత్రం ఇంకా ఎలాంటి రసాయనాలు ఎక్కువగా ఉన్న షాంపూలు అయితే వాడకండి. ఫ్రీ షాంపూ వాడితే సరిపోతుందండి, ఆర్గానిక్ షాంపూస్. ఇవే కాకుండా వెంట్రుకలు అనేవి తడిగా, బాగా తడిగా ఉన్నప్పుడైతే దువ్వొద్దు. ఇంకా దువ్వకుండా హీటింగ్ టూల్స్ కూడా వాడొద్దండి, హెయిర్ డ్రయర్స్ అని, ఇంకా మంచిగా షేప్ చేసుకోవడానికి అవన్నీ వాడొద్దు. ఆ హీటింగ్ టూల్స్ వల్ల అయితే ఎక్కువగా జుట్టు పాడవుతూ ఉంటుందండి. తలస్నానం చేసినాక జుట్టు మొత్తం ఆరిన తర్వాత పెద్ద పండ్ల దువ్వెనతో నీట్గా చిన్నగా చిక్కులు తీసుకుంటూ జడ వేసుకోవాలి. లేదా ఇంకా పెద్ద పండ్లతో ఇంకా తడి కూడా ఆరక ముందుకే దువ్వితే మాత్రం బాగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, జుట్టు అయితే బాగా ఊడిపోతూ ఉంటుంది. నన్ను నమ్మండి, ఖచ్చితంగా ఇలా గంజితో మాత్రం మీ ఇంట్లో ట్రై చేయండి. 1 మంత్లో మంచి రిజల్ట్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకోసం మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe.